లోకనాయకుడు కమల్ హాసన్ రెండు దశాబ్దాల తరువాత shankar తో తీసిన మూవీ భారతీయుడు టూ. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ట్రెండ్ సెట్ చేసిన భారతీయుడికి సీక్వెల్గా వచ్చింది ఈ మూవీ. shankar తాలూకు గ్రాండియర్నెస్, తెల్ల జుట్టు, మర్మకళ లాంటి స్పెషల్ ప్యాకేజ్తో మళ్లీ వెండితెర మీద దండెత్తిన కమల్ ఇలా చాలా స్పెషాలిటీస్తో ఉన్నాడు. కానీ భారతీయుడు త్రీ కోసం భారతీయుడు టూ కథని కిల్ చేశారా? అసలు థియేటర్స్లో టాక్ ఎలా ఉంది? షాక్ ఇస్తుందా? కిక్ ఇచ్చిందా? Global star Ram Charan movie Game Changer result మీద భారతీయుడు టూ ప్రభావం ఉండే ఛాన్స్ ఉందా? Take a look.
Shankar డైరెక్షన్లో సినిమా వస్తుందంటే వెండి తెర మీద వింతలు, విచిత్రాలు, ఇలా ఆ గ్రాండియర్నెస్సే వేరే రకంగా ఉంటుంది. అందులో ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత భారతీయుడు లాంటి మూవీకి సీక్వెల్గా సేమ్ కాంబినేషన్లో మూవీ అనగానే అంచనాలు ఆకాశాన్ని అంటుతాయి. ఇక్కడ కూడా అదే జరిగింది. విక్రమ్ లాంటి హిట్ తర్వాత కమల్ మళ్ళీ తనకి కలిసి వచ్చిన భారతీయుడికే సీక్వెల్ని ప్లాన్ చేసి వచ్చాడంటే పాన్ ఇండియా లెక్కలు మారాలి. మరి మారాయా? ముందుగా కథలోకి వెళితే అరవింద్ తన టీంతో కలిసి బార్కింగ్ డాగ్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్తో సమాజంలో జరిగే అన్యాయాల్ని కడిగి పాడేసే పని చేస్తూ ఉంటాడు. అయినా పెద్దగా యూజ్ లేకపోవడంతో మళ్ళీ సేనాపతి అంటే భారతీయుడు వస్తే తప్ప ఈ కరప్షన్కి అక్రమార్కులను ఎదుర్కోవడం కష్టం అనుకుంటాడు. దీనికోసమే కమ్బ్యాక్ ఇండియన్ పేరుతో సోషల్ మీడియాలో పెద్ద వేవ్ క్రియేట్ చేస్తాడు. తను కోరుకున్నట్టే తాయిపీలో ఉన్న భారతీయుడు ఇండియాకు వస్తూ వచ్చాక అసలు ఏం చేశాడు? నిజంగా తన రాకతో కరప్షన్ తగ్గిందా? ఇంతకీ ఇన్నేళ్ల తర్వాత ఇండియాకు వచ్చిన భారతీయుడు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి? ఈ పాయింట్తో వచ్చింది భారతీయుడు టూ. సరే, కథ సంగతి అటుంచితే భారతీయుడు టూ బాగుందా బాలేదా? జనం ఏమనుకుంటున్నారో ఒక్క మాటలో చెప్పాలంటే పాత భారతీయుడికి దాని సీక్వెల్కి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. రొటీన్ కథ, అందులోనూ హీరో సిద్ధార్థ్ రోలే ఎక్కువ. ఏదో ఒక్క మూవీ తీయబోయి దాన్నే బలవంతంగా రెండు భాగాలుగా విడగొట్టి అసలు కథని భారతీయుడు త్రీలో పెట్టారో ఏమో కానీ పార్ట్ టూ మాత్రం వెర్రీ రొటీన్. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన భారతీయుడు అంటే ఇండిపెండెన్స్ రాక ముందటి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్, మర్మకళ, వృద్ధ కమల్ హాసన్, తన కొడుకు చిలిపి కమల్ హాసన్, ఆ కథ, కథనం, ఆ స్కేలే వేరు. కానీ భారతీయుడు టూలో వృద్ధ కమల్ హాసన్ పాత్ర ఎగ్జైట్ చేసేలా లేదు. సిద్ధు పాత్ర సోసోగా ఉంది. ఇక అనిరుద్ధ్ మ్యూజిక్ అయితే డబ్బాల్లో రాళ్లేసి గందరగోళం సౌండ్ క్రియేట్ చేయడమే కాదు, పాటలు కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా పేలలేదు. కథ, కథనం, పాత్రలు, గూస్ బంప్స్ వచ్చే సీన్లు ఇవన్నీ లేక వెర్రీ మచ్ రొటీన్ మూవీని వందల కోట్లు పెట్టి తీశారా అనేలా డిసప్పాయింట్గా ఉంది. సరే, ఎప్పుడో వచ్చిన భారతీయుడికి సీక్వెల్ ఇప్పుడు ఆడుతుందని అనుకుంటామా? కానీ what about Game Changer? Bharateeyudu టూనే ఇన్ని కోట్లు పెట్టి ఇలా తీస్తే గేమ్ చేంజర్ని రెండున్నరేళ్లుగా చెక్కిన shankar అక్కడ ఆ సినిమాను బిస్కెట్ చేస్తాడా? అసలే తన ఆస్థాన రైటర్ సుజాత మరణం తర్వాత తనకు మంచి కథల కొరత పెరిగిపోయింది. I, robo two point ఓ రెండు ఫ్లాప్ అవడమే కాదు, త్రీ ఇడియట్స్ని స్నేహితుడిగా తీస్తే పంచి పడింది. అలా హ్యాట్రిక్ ఫ్లాప్స్ తర్వాత భారతీయుడు టూ తీస్తే అది కాస్త తుస్సుమంది. మరి ఒకే ఒక్కడి కథనే కాస్త అటు ఇటు మార్చి గేమ్ చేంజర్గా తీస్తున్నాడు shankar అని అంటున్నారు. సరే, కథ బాగుంటే ఓకే, మైనస్లన్నీ ప్లస్లుగా మారిపోతాయి. కానీ భారతీయుడు టూ చూసిన సగటు ప్రేక్షకుడికి మరి game changer పరిస్థితి ఏమిటా అనే అనుమానాలు వస్తున్నాయి.